Srisaila మహాక్షేత్రంలో ఫిబ్రవరి 19వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు 11 రోజుల పాటు జరుగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై చర్చించేందుకు శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎం. శ్రీనివాసరావు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. శుక్రవారం దేవస్థాన పరిపాలన భవనంలోని సమీక్షా సమావేశమందిరంలో నిర్వహించిన సమీక్షకు దేవస్థానం యూనిట్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, పర్యవేక్షకులు, వైదిక కమిటీ పాల్గొన్నారు. ముందుగా సంక్రాంతి బ్రహ్మోత్సవాలు విజయవంతంగా నిర్వహించడం పట్ల సిబ్బందికి ఈఓ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం విభాగాల వారీగా మహాశివరాత్రి ఏర్పాట్లను సమీక్షించారు. జిల్లా యంత్రాంగ సహాయ సహకారాలతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు సిబ్బంది అందరూ కృషి చేయాలని సూచించారు. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా భక్తుల సౌకర్యాల పట్ల పూర్తి శ్రద్ధ వహించాలన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని అన్ని విభాగాల అధికారులను ఆదేశించారు. అన్ని విభాగాల అధికారులు ఇప్పటికే రూపొందించిన ప్రణాళికలను అనుసరించి ఆయా ఏర్పాట్లలో నిమగ్నం కావాలని అన్నారు. ఫిబ్రవరి 2వ వారంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల పనులన్నీ వేగవంతంగా, నాణ్యతతో త్వరితగతిన పూర్తి కావాలని అన్నారు. వైదిక సిబ్బంది, ఆలయ విభాగ అధికారులు పరస్పర సమన్వయంతో ఉత్సవాలలో జరిగే ఆయా కైంకర్యాలలో ఎలాంటి లోటు లేకుండా సమయ పాలన పాటిస్తూ సంప్రదాయబద్ధంగా జరిపించాలని అన్నారు. మహాశివరాత్రి రోజైన ఫిబ్రవరి 26న జరిగే ప్రభోత్సవం, పాగాలంకరణ, బ్రహ్మోత్సవ కళ్యాణం, ఆ మరునాడు జరిగే రథోత్సవం, తెప్పోత్సవం తదితర కార్యక్రమాలకు సంబంధించి తగు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. పాదయాత్రతో వచ్చే భక్తుల సౌకర్యార్థం నాగలూటి, పెద్దచెరువు, భీమునికొలను, కైలాసద్వారం, సాక్షిగణపతి వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సూచించారు. శివదీక్షా భక్తులకు ప్రత్యేక క్యూలైన్, జ్యోతిర్ముడి సమర్పణకు ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు చేయాలన్నారు. క్యూకాంప్లెక్స్, క్యూలైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. దర్శనానికి వేచిఉండే భక్తులకు నిరంతరం మంచినీరు, అల్పాహారం అందజేయాలని అన్నారు. ప్రస్తుతం ఉన్న మూత్రశాలలు, మరుగుదొడ్లకు అవసరమైన అన్ని మరమ్మత్తులను ఈ నెలాఖరుకల్లా పూర్తి చేయాలని అన్నారు.
అవకాశం మేరకు క్షేత్ర పరిధిలో అదనపు కుళాయిలను ఏర్పాటు చేయాలన్నారు. భక్తుల రద్దీకి అనుగుణంగా పారిశుద్ధ్య నిర్వహణ పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపర్చాలని అన్నారు. అలాగే పార్కింగ్ ఏర్పాట్లు, సామాన్లు భద్రపర్చుకునే గదులు, ట్రాఫిక్ నియంత్రణ మొదలైన అంశాల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపర్చాలని అన్నారు. పాతాళగంగలో రక్షణ కంచె, మహిళలు దుస్తులు మార్చుకునే గదులు, మెట్ల మార్గంలో అవసరమైన మరమ్మత్తులపై ప్రత్యేక శ్రద్ధ కనపర్చాలని అన్నారు. క్షేత్ర పరిధిలో అన్నదానం చేసే స్వచ్ఛంద సేవా సంస్థలకు దేవస్థానం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో దేవస్థాన అన్ని యూనిట్ విభాగాల అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.